హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. బీసీలకు అన్ని రంగాల్లో న్యాయం జరగాల్సిందే, వారికి రాజ్యాంగ పరంగా హక్కులు దక్కాలి. బీసీ బిల్లుకు మద్దతు తెలిపిన బీజేపీ ఖచ్చితంగా జనాభా లెక్కన రిజర్వేషన్లు ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన అని బీజేఎల్పీ ఉపనేత పాయల్ శంకర్ అన్నారు. పూలే వారసులమైన బీసీలకు చదువులు దక్కడం లేదు, తాము కరిగిపోతూ సమాజానికి సేవ చేస్తున్నాం, అవకాశాలు మాత్రం బీసీలకు రావడం లేదు. గత పాలకులు ఏడు లక్షల కోట్లు అప్పులు చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆ అప్పు మరింత పెరిగింది. లక్షల కోట్లు రూపాయలు అప్పు బీసీలపై పెట్టారు అని ఆయన ఎద్దేవా చేశారు. వాస్తవం ప్రజలారా, ఇది గుర్తుంచుకోవాలి. ఈనాడు ప్రభుత్వాలు నడుస్తున్నాయంటే బీసీ ప్రజల ట్యాక్సుల రూపంలో, వసూల రూపంలో బీసీ ప్రజల వల్ల ఈనాడు ప్రభుత్వాలు నడుస్తున్నాయి, అర్థం చేసుకోవాలి. కానీ బీసీ ప్రజలు మాత్రం అణచివేత, ఉద్యోగాల్లో రానియరు, రాజకీయాలలో ఎదగనియరు. సో ఖచ్చితంగా సపోర్ట్ చేసి దీని అందరం ఒకసారి బీసీ ప్రజలందరూ చైతన్యవంతం కావాలి, అర్థం చేసుకోవాలి. పిల్లల భవిష్యత్తు నాశనం అవుతున్నాయి, రిజర్వేషన్లను మనం దక్కించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాష్ట్రంలోని ఆడబిడ్డల ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ముందుగా అయితే తులం బంగారం ఈ రేవంత్ అన్న. రాష్ట్ర ప్రభుత్వము ఆడబిడ్డల ఆత్మగౌరవానికి కృషి చేస్తుందంట నిలబెట్టేందుకు. ఫస్ట్ అయితే ఆడబిడ్డలకి తులం బంగారం ఇచ్చి రెండు వేల ఐదు వందలు ఇస్తే బాగుంటుంది. అప్పుడు వాళ్ళ గురించి ఆలోచించినట్టుంటుంది, ఇచ్చిన హామీని నెరవేర్చినట్టు ఉంటుంది. పురుడు పోసుకున్న రాజీవ్ యువ వికాసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నిరుద్యోగులకు రుణాలు, సబ్సిడీ ద్వారా రుణాలు అందజేత లాంఛనంగా ప్రారంభించిన సీఎం రేవంత్. ఇచ్చిన హామీలన్నీ పోయినాయి, కొత్త కొత్త దుకాణం మళ్ళీ తెరుస్తున్నారు అనమాట. మరి ఈనాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నిరుద్యోగులకు రుణాలు, సో అది ఎంతవరకు ఇస్తారో ఇక ప్రజలు చూసుకోవాలి. ఇస్తే మంచిదే, మహిళలందరినీ ఆదుకున్నట్టు ఉంటుంది కాబట్టి చూద్దాం ఏ పార్టీ ముందుకు పోతుందో, ఏ పార్టీ కొనెళ్తుందో. అది బ్యాక్వర్డ్ క్లాస్ అంటే సమాజానికి బ్యాక్ బోన్, బీసీ బిల్లు దేశానికి రోల్ మోడల్, అసెంబ్లీలో చర్చలో మంత్రి పొన్నం. అదే ప్రజలందరూ దాన్ని గట్టిగా పట్టుబట్టి నాడు కొరిగాల్సి వాత పెడుతున్నారు కాబట్టి ఈ విధంగా వస్తుంటుంది అనమాట రిజల్ట్. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు, ఉగ్రవాదంపై ఉమ్మడి పోరు, భారత్ న్యూజిలాండ్ నిర్ణయం. ఖచ్చితంగా ఈ ఉగ్రవాదాన్ని మొత్తం నిర్మూలించాలి, ఉగ్రవాదులు లేకుండా చేయాలి. డీలిమిటేషన్ పై ఉమ్మడి పోరు, కలిసికట్టుగా ముందుకు సాగాలని నిర్ణయం. అఖిలపక్ష భేటీలో ప్రభుత్వం వెల్లడి. సమావేశానికి బీజేపీ బీఆర్ఎస్ దూరం.
రాజాసింగ్ కామెంట్స్ ఎందుకు ఖండించడం లేదు? రాజాసింగ్ ను సస్పెండ్ చేసే దమ్ము బీజేపీకి ఉందా? చిట్ చాట్ లో కేటీఆర్. బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య రహస్య సమావేశాలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన కామెంట్స్ ను ఎందుకు ఖండించడం లేదు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అడిగారు. రాజాసింగ్ ను సస్పెండ్ చేసే దమ్ము బీజేపీకి ఉందా అని కేటీఆర్ ప్రశ్నించారు. అసెంబ్లీలో మీడియాతో కేటీఆర్ చిట్ చాట్ చేసిన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర బడ్జెట్ గురించి చెప్పమంటే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి పంపే మూటలు లెక్కలు చెప్తున్నాడు మల్లికార్జున్ ఖర్గే. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్ కు డబ్బులు పంపే పనిలో రేవంత్ బిజీగా ఉన్నాడని చెప్పేసి నిజంగా రాజాసింగ్ ఏమో ఆ విధంగా వ్యాఖ్యానించున్నారు. బీజేపీ పార్టీ తనని ఎందుకు సస్పెండ్ చేస్తలేదు అంటే ఒకసారి మనం చూసుకోవచ్చు. తీన్మార్ మల్లన్న ప్రశ్నించని చెప్పి కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయించింది, మరి ఆయనను ఎందుకు చేస్తలేరు అనే ఉద్దేశం కూడా కేటీఆర్కు ఉంది. ఈనాడు మరి తీన్మార్ మల్లన్న పోయి కూడా తనను కలవడం జరిగింది కేటీఆర్కి. సో రాజకీయ పరంగా ఏ విధంగా ఉన్నా కానీ విమర్శలు చేసినా కానీ ప్రజల అభ్యున్నతి కోసం ఇచ్చిన హామీల కోసం తీన్మార్ మల్లన్న విమర్శించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా అందరం కలిసే ఉండాలి, కానీ రాజకీయ పరంగా విమర్శలు వస్తూ ఉంటాయి పోతుంటాయి. కానీ సో కలవడం జరిగింది. సో బీసీ గర్జన, బీసీ ప్రజల అభ్యున్నతి గురించి మాట్లాడడం జరిగింది కాబట్టి మరి ఇది మరి మనం చూడవచ్చు రాజా సింగ్ని ఎందుకు సస్పెండ్ చేస్తలేడు, మరి రేవంత్ రెడ్డి వాళ్ళందరికి మూటలు వేయడానికే బిజీగా ఉన్నట్టు చెప్తుంది. ప్రతిపక్షాలను మాట్లాడనివ్వడం లేదు M I M L A M I M M L A Akbaruddin Owaisi. M I M M L A Akbaruddin Owaisi Congress ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సభ నిర్వహణపై ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా అధికార పక్షానికి ఎక్కువ సమయం కేటాయించడాన్ని ఓవైసీ తప్పుపట్టారు. అసెంబ్లీలో ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ సభలో మాట్లాడదామంటే మైక్ ఇవ్వరు, అధికార పక్షం ఇలా చేయడం మంచిది కాదు అని చెప్పేసి. రాజ్నాథ్ సింగ్తో అమెరికా నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ సమావేశం. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో America national intelligence director Tulsi Gabbard సోమవారం సమావేశమయ్యారు. ఈ సమావేశం ఇరు దేశాల మధ్య రక్షణ భద్రతా సహకారం బలోపేతంపై చర్చించారు. ఒక రక్షణ ఒప్పందం పైన కూడా చర్చలు జరిగినట్టు తెలుస్తోంది. తులసి గబ్బర్తో ఎక్స్లో సమావేశమైన విషయాన్ని సామాజిక మాధ్యమం ఎక్స్లో రాజ్నాథ్ సింగ్ షేర్ చేశారు. రక్షణ సమాచార షేరింగ్తో పాటు ఇండియా యుఎస్ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు సమావేశం ఉభయులు ఇచ్చినట్టు చెప్పారు. ట్రంప్ రెండో విడత కార్యవర్గంలోని సీనియర్ స్థాయి అధికారి భారత్లో పర్యటించడం ఇది మొదటిసారి అని చెప్పి, సో భద్రతా చర్యల దృష్ట్యా సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఏ విధంగా ఇంక ముందుకు పోవాలని చెప్పేసి ఇక్కడ మనకు రావడం జరిగింది వార్తా విశేషాలు. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.